నమస్కారం, ఆస్ట్రో రహస్యాలుకి స్వాగతం. ఈ రోజు మనం చాలా అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. Navagrahalu Rahasyam. ఈ 9 గ్రహాలు ఎలా మన మనసులు, మన జీవితం, మన భవిష్యత్తుని నియంత్రిస్తాయో ఇప్పుడు చూద్దాం. సూర్య అందరికీ తెలిసిన ప్రముఖ గ్రహం. అధికారాన్ని, ఆరోగ్యాన్ని, జీవశక్తిని నియంత్రిస్తాడు. మీ జాతకంలో సూర్యబలం ఎక్కువ ఉంటే లీడర్షిప్, కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ సూర్యదోషముంటే గర్వం, ఆరోగ్య సమస్యలు వస్తాయి. చంద్రుడు మన మనసు, మన భావాలను ప్రభావిస్తదు. చంద్రబలం ఉన్నవాళ్ళు సెన్సిటివ్, క్రియేటివ్ ఉంటారు. అమావాస్య, పౌర్ణమి రోజులు చాలా ఇంపాక్ట్ కలిగి ఉంటాయి. చంద్రదోషం ఉన్నవాళ్ళు టెన్షన్, డిప్రెషన్కు గురియవచ్చు. కుజ శక్తి, ధైర్యం, యుద్ధ శక్తికి అధిపతి. బలం ఉన్నవాళ్ళు కరేజ్తో ముందుకు సాగుస్తారు. కాని కుజ దోషముంటే కోపం, యాక్సిడెంట్స్, వివాహ సమస్యలు వస్తాయి. బుధ జ్ఞాన, మాటల శక్తి, వ్యాపారం ప్రభావిస్తాదు. బాల ఉన్నవాళ్ళు ఇంటెలిజెంట్, వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కానీ దోషముంటే మిస్అండర్స్టాండింగ్స్, బిజినెస్ ఫెయిలియర్స్ జరుగుతాయి.
గురు విద్య, ధర్మ, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చే గ్రహం. బలంగా ఉంటే గురువులాంటి మర్యాద, ధనం, సంతానం వస్తాయి. కాని దోషముంటే ఆశలతో జీవితం చాలా కష్టమవుతుంది.
శుక్ర ప్రేమ, సౌందర్యం, ధనంని ప్రభవిస్తాదు. శుక్ర బలం ఉన్నవాళ్ళు ఆర్ట్, మ్యూజిక్, బ్యూటీలో విజయం పొందుతారు. దోషముంటే అడిక్షన్, లావిష్ లైఫ్ స్టైల్, వివాహ సమస్యలు. శని కష్టాలు ఇష్టదు, కానీ గొప్పటి నేర్పించదు. బాలమున్నవాళ్ళు పేషెన్స్తో జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తారు. కాని శని దోషముంటే వ్యాధి, జాబ్ ప్రాబ్లమ్స్, డిప్రెషన్ వస్తాయి. శని శిక్ష ఇస్తాదు, కాని చెయ్యని తప్పులకు మంచి లెసన్ కూడా నేర్పిస్తాదు. రాహు మయా మొహన్ని కలిగించే గ్రహం. టెక్నాలజీ, ఫారిన్ కనెక్షన్స్లో పవరిచ్చే రహస్యం. కానీ దోషముంటే దృష్టి, అడిక్షన్, ఇల్యూజన్లో పడిపోవడం జరుగుతుంది. కేతు మోక్ష, ఆధ్యాత్మిక జ్ఞాన కలిగించే గ్రహం.
బలమున్న వాళ్ళు స్పిరిచువల్గా ఉంటారు, వైరాగ్యం వస్తుంది. కానీ దోషముంటే లోన్లీనెస్, డిటాచ్మెంట్, హెల్త్ ఇష్యూస్. ఎంద గ్రహాలు మనల్ని ఎలా నియంత్రిస్తాయో మనం చూసాం. గ్రహాలు మన జీవితం మీద బలం కలిగి ఉన్నప్పటికీ మనల మంచి ఆలోచనలు, శ్రద్ధ, కర్మం మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. మీరు ఈ గ్రహంలో ఎక్కువ బలాన్ని అనుభవిస్తున్నారు? మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. అస్త్రో రహస్య.